మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. పిల్లల్ని చంపడంలో ఆరితేరిన రక్కసి అయిన పూతన రేపల్లెలో నందుని ఇంట ఒక సుందరాంగిలా అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. కాంచన కుండల కాంతులు గండయుగంబున క్రేళ్ళురకన్ జడపై మించిన మల్లెల మేలిమి తావులు మెచ్చి మదాళులు మింటను రాన్ అంచిత కంకణహార రుచుల్ చెలువారగ బైవలు వంచల నించించుకజారగ ఇందు నిభానన ఏగే కుమారుని ఇంటికినై. చెవులకు అలంకరించుకున్న బంగారు కుండలాల కాంతులు చెక్కిళ్ల మీద చిందులాడుతుండగా, జడలో అలంకరించుకున్నటువంటి మల్లెపూల సువాసనకు గండు తుమ్మెదలు పైనుంచి ముసురుతుండగా, కంకణాల కాంతులు హారాల వెలుగులు అందంగా అగుపిస్తుండగా, వల్లెవాటుగా మీద వేసుకున్న పైట కొద్దిగా ప్రక్కలకు జారుతూ ఉండగా, చంద్రుని వంటి అందమైన ముఖంతో ఆ పూతన బాలకృష్ణుడుండే నందుని ఇంటికి వెళ్ళింది. ఆ సమయంబున పూతన నందుని ఇంటికి వెళ్ళిన సమయంలో సిరి మమ్మున్ బ్రతుకంగ జూచు కొరకై శృంగారవేషంబుతో నరుదేనోపు నటంచు గోపికలు జిహ్వల్ రాక మోహించి తత్పరలై చూడ లతాంగి ఓయి కనియన్ పర్యంక మధ్యంబునం పరున్ భస్మానల తేజు దుర్జనవధ ప్రారంభకున్ డింభకున్. పూతన లోపలికి వెళ్తూ ఉంటే గోపికలందరూ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఈ అందమైన వేషం ధరించి మనల్ని ఉద్ధరించడానికి వచ్చిందేమో అనే భ్రాంతితో ఏమి మాట్లాడటానికి మాటలు రాక తదేక దృష్టితో ఆమెను చూస్తూ నిలబడ్డారు. అందమైన రూపంతో ఆ పూతన లోనికి వెళ్ళి బూడిద కప్పిన నిప్పు కణికవలే ఉన్నటువంటి దుష్ట శిక్షణ మొదలుపెట్టుటకు సిద్ధంగా ఉన్నవాడు పరమాత్ముడు అయిన ఆ బాలుని గుర్తించలేక మంచం మధ్యలో పరుండి ఉండగా చూచింది.
పోతన గారు పరుడు అంటున్నారు ఆ బాలుణ్ణి. మాటకు మనస్సుకు అందనివాడు, అన్నింటికీ అతీతమైన వాడు, ఎన్ని ప్రళయాలు వచ్చినా చివరకు మిగిలేవాడు కనుక పరమాత్మ పరుడు. అలాగే కృష్ణావతారంలో దుష్ట శిక్షణ పూతన సంహారంతోనే ప్రారంభమవుతోంది కాబట్టి ఆయన దుర్జనవధ ప్రారంభకుడయ్యాడు. కని కదియవచ్చు సమయంబున ఆ విధంగా పడక మధ్యలో పవళించిన చిన్ని కృష్ణుణ్ణి చూచి పూతన దగ్గరికి వచ్చే సమయములో ఆ లోకేశ్వరుడు అచరాచర విభుండు ఆ బాలగోపాలుడు ఆ బాలధ్వంసిని గొంటు గంటిడి వెసన్ బాలెంత చందంబునన్ పాలిన్లన్ విసమూని వచ్చుట మదిన్ భావించి పాలిన్లన్ విసమూని వచ్చుట మదిన్ భావించి లో నవ్వుచున్ కాలుంకేలు నెరుంగకున్న కరణిన్ కన్మోడ్చి గుర్వెట్టగన్. లోకాలన్నిటికీ ప్రభువు, చరాచరాలను పాలించేవాడు ఆ గోపాల బాలుడైన శ్రీకృష్ణుడు పసిపిల్లలను చంపేది దుష్టురాలు అయిన పూతన బాలింతరాలి వలె పాలిండ్లలో విషాన్ని నింపుకొని త్వర త్వరగా రావటాన్ని చూసి తనలో తాను నవ్వుకుంటూ కాలేదో చెయ్యేదో తెలియకుండా నిద్రపోతున్నట్లు కళ్ళు మూసుకొని గురకలు పెట్టసాగాడు. ఆ పాపజాతి సుందరి ఆ పాపని పాన్పుజేరనరిగి కరములన్ లేపి చనుంగవ శిశువున్మోపుచు ముద్దాడి శిరము మూర్కొని పలికెన్. ఆ పాపిష్టి రాక్షసి పూతన పసిబిడ్డడి పడక దగ్గరకు వెళ్ళి చేతులతో బిడ్డనెత్తుకుని తన పాలిండ్లకు హత్తుకొని ముద్దు పెట్టుకొని తలను వాసన చూచి ఈ విధంగా అంది. చను నీకు గుడుపజాలెడి చనువారలు లేరు, నీవు చనవలెననుచున్ చనుగుడిపి మీద నిలుకడ చనుదాననంగ వేట్క చను చను గుడుపన్.
నీకు చనుపాలు పట్టించగల నేర్పరులు ఇక్కడెవరూ లేరు, నీవు పోవాలి. నీకు చనుబాలు త్రాగించిన తరువాత నిదానంగా నేను పోతా అన్నట్లుగా ఉత్సాహంతో స్తన్యం ఇవ్వడానికి బయలుదేరింది. ఇక్కడ పూతన ఉద్దేశ్యం ఆ పాలు తాగి శ్రీకృష్ణుడు పోవాలి అంటే శ్రీకృష్ణుడు చనిపోవాలి అని, తాను తర్వాత వెళ్ళిపోతాను అని. అయితే వాస్తవానికి ఇక్కడ తాను వెళ్ళిపోయింది, వెళ్ళిపోవడం కాదు, ఆ పూతనే చనిపోవటం జరిగింది. నా చనుబాలొక గ్రుక్కెడు ఓ చిన్ని కుమారా, త్రావు మొయ్యను పిదపన్నీ చెలువ మెరుగవచ్చును, నా చెలువము సఫలమగును నలినదళాక్ష. పద్మపత్రాల వంటి కన్నులు గలవాడా ఓ చిన్ని కుమారా, నా చనుబాలు ఒక గుక్కెడు తాగవయ్యా, అప్పుడు నీవు ఎలా ఉంటావో తెలుస్తుంది, నా అందానికి కూడా తగిన ఫలితం దక్కుతుంది అని బాలును ఉద్దేశించి ముద్దాడెడు భంగి మాటలాడెడి చేడియంజూచి అని ఆ బాలకృష్ణుని ఉద్దేశించి ముద్దు పెట్టుకునే విధంగా మాట్లాడుతున్న పూతనను చూచి, వనితా ముట్టకుమమ్మ చన్నుగుడుపన్ వల్దమ్మ, నీ చన్ను మాతనయుండొల్లడు వాసిపొమ్మని యశోదారోహిణిల్ సీరగ గైకొనకీక్షించుచు, యశోదారోహిణుల్ సీర కైకొనకీక్షించుచు మాయవన్ని పెలుచన్ కోశంబులో వాలు మెల్పున రాజిల్లుచు మాట మెత్తదనమున్ లోవాడియున్ నేర్పడన్. యశోదా రోహిణులు, ఓ అమ్మా, మా బిడ్డను తాకొద్దు, నీ చనుబాలు ఇవ్వద్దు, నీవెవరో మాకు తెలీదు, మా కొడుకు నీ చనుబాలు తాగడు, బిడ్డను వదిలి వెళ్ళిపో అన్నప్పటికీ అభ్యంతరం చెప్తున్నా ఆ రాక్షసి వాళ్ళ మాటలు లెక్క పెట్టకుండా వాళ్ళ వైపు సూటిగా చూస్తూ మాయతో వరలోని క్రూరమైన కత్తిలా మాటల్లో మెత్తదనం, మనసులో క్రూరత్వం ఉట్టిపడుతుండగా బాలకృష్ణుణ్ణి చూస్తోంది.
కదిసి కలికి పలుకులు పలుకుచు ఉలుకు సెడి జలుకు సొరక ఎదుర నిదురగదిరిన ఫణిని ఫణి ఎనియరుంగక గుణమతిందిగుచు జడమతి బెడంగున కరటి జరభితెరవ వెరపునంజను దెంచి పరపు నడుమనొరపు గలిగి మెరయుచు కన్ను తెరవక వెరపు మరుపు నెరంగక కొమరు మిగులు చిరుత కొమరినిందిగిచి తొడల నడుమ నిడుకొని ఒడలు నివురుచు ఎడ ఎడ మమతంగడలు గుడుపుచు నాకొన్న చిన్ని అన్నా చన్నుగుడువుమని చన్నిచ్చు సమయంబునా. ఈ విధంగా తీయని మాటలతో నదురు బెదురు లేకుండా పక్క దగ్గరకొచ్చింది. నిద్రపోతున్న బిడ్డను చూసింది. నిద్రపోతున్న పామును పాము అని తెలియక తాడనుకుని బుద్ధిహీనుడు తన వైపు లాగుతున్నట్లు మోసగత్తే దుర్మార్గురాలైన పూతన నేర్పుగా పరుపు మీద చక్కగా ప్రకాశిస్తూ కళ్ళు మూసుకుని నిర్భయంగా నిద్రపోతున్నట్లున్న అందాల బాలకృష్ణుని ఒడిలోకి తీసుకుని శరీరము నిమురుతూ ప్రేమను ఒలకబోస్తూ, ఆకలితో ఉన్న నా ముద్దు బిడ్డ, నా చనుబాలు త్రాగు అని తన చన్ను కుడిపే సమయంలో ఏమైందో మిత్రులారా తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.